Guys, welcome back to our channel. ఇక పొలం కాడికి అయితే పోయినాం. పొలం కాడికి వచ్చుడుతోనే మనకైతే ఈ యొక్క చూసుకున్నట్టయితే అనుకోకుండానైతే పిఎం కిసాన్ రైతుల అకౌంట్లో ఈ నెల 15న కానివ్వచ్చు, 14న కానివ్వచ్చు డబ్బులు అనేవి అయితే పడుతున్నట్లయితే తెలుస్తుంది. ఏ రోజున డబ్బులు అనేవి పడుతున్నాయి అనే వివరాలు అయితే మీకైతే ఇప్పుడు సేకరించి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి నేనైతే మార్నింగ్ అయితే చూసాను. మార్నింగ్ చూసినట్లయితే మనకి ఈ యొక్క పిఎం కిసాన్ 20th ఇన్స్టాల్మెంట్కి సంబంధించి చూసుకున్నట్టయితే ఈ నెల 18 చూసుకున్నట్టయితే ఈ యొక్క బీహార్లోనే అయితే పర్యటన ఉండడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మనకు బీహార్లో నేపథ్యంలో ఉన్న పర్యటన ఉన్న నేపథ్యంలో వచ్చేసి ప్రధానమంత్రి గారి నుంచి అయితే ఏమని క్లియర్ చేశారంటే ఈ నెల 15 చూసుకున్నట్టయితే అంటే రేపో ఎల్లుండో మన పిఎం కిసాన్ డబ్బులు అనేవి 2000 రూపాయలు అయితే మీ అకౌంట్లోనైతే పడతాయి అన్నమాట. సో ప్రతి ఒక్కరైతే 2000 రూపాయలు పొందాలనుకున్న వారు ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే ఈ కేవైసీ ప్రక్రియ అనేది అయితే పూర్తి చేసుకోవాలని అయితే మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి ఇప్పటి వరకు అయితే ఉండడం అయితే జరిగింది. ఒకవేళ మీరు ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోనిచో మీకు డబ్బులు అనేవి అయితే పడవన్నమాట. ఒకవేళ మీరు ఈ యొక్క పథకానికి అర్హులై లబ్ధి చేర్చుకోవాలనుకుంటే, మీరు లబ్ధి పొందాలనుకున్న వారు ప్రతి ఒక్కరైతే మీ దగ్గర ఉన్న ఈ సేవ సెంటర్ అని మీ సేవ సెంటర్లలో కానివ్వచ్చు, అలాగే మండల సమీపంలో వచ్చేసి అయితే ఈ యొక్క మనకు సిఎస్సి సెంటర్ అని ఉంటుంది అనమాట. పిఎం కిసాన్ పోర్టల్ ద్వారా చూసుకున్నట్టయితే ఈ యొక్క పిఎం కిసాన్ అన్నమాట డబ్బులకు సంబంధించి కూడా ఇప్పటి వరకు మీరు 19వ విడత కానివ్వచ్చు, 18వ విడత కానివ్వచ్చు, మీరు అర్హులు అయినట్లయితే ఈ యొక్క విడత అనేది కూడా మీకైతే డబ్బులు అనేవి ఈజీగా డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. సో ఎవరు కూడా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి కూడా చాలా మంది అయితే మెసేజెస్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మెసేజ్ చేసి అయితే ఇలా అంటున్నారన్నమాట, డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే ఇంకా ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఇంకా డబ్బులు అనేవి ఎందుకు పడలేదు. మనకు వాట్సాప్లలో కూడా చాలా మంది రైతు సోదరులు అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే వారి కోసం అయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే సేకరించడం అయితే జరిగింది. అసలు మేము ఏమేమనుకున్నామంటే ఈ నెల 18న చూసుకున్నట్టయితే మనకి యొక్క ఏదైతే మనకి యొక్క పిఎం కిసాన్ నిధులు ఉన్నాయో ఈ యొక్క బీహార్లో వచ్చేసి అయితే పర్యటన అనేది జరిగింది. దేశ ప్రధానమంత్రి గారు అయితే విదేశాల పర్యటన తర్వాత భారతదేశానికి అయితే తిరిగి రావడం అయితే జరిగింది. సో ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ఈ యొక్క ఈ నెల 18న చూసుకున్నట్టయితే ఈ యొక్క పర్యటన ఉన్న తర్వాత మనకి యొక్క అలాగే బీహార్లో వచ్చేసి దేశ పర్యటన తర్వాత ప్రధానమంత్రి గారు అయితే బిజీ ఉన్న నేపథ్యంలో మనకి ఈ నెల 18న చూసుకున్నట్టయితే రైతుల అకౌంట్లో ఈ యొక్క ఇన్స్టాల్మెంట్కి సంబంధించి 2 రోజుల కంటే ముందే లేదా బీహార్లోని యొక్క బటన్ నొక్కి రైతుల అకౌంట్లో 20 విడత డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. సో ఎవరు కూడా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. చాలా మంది అయితే మెసేజెస్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో చాలా మంది అయితే చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే డబ్బులకు సంబంధించి కూడా మనకి ఒక జూన్ ఎండ్ ఆఫ్ the డేస్లో చూసుకున్నట్టయితే, June month end of the డేస్లో చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి అయితే పడాల్సి ఉంటుందన్నమాట. కానీ ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మనకు డబ్బులకు సంబంధించి కూడా ఎలాంటి ప్రకటనలు కానివ్వచ్చు, అధికారంగా ప్రకటన అయితే రాలేదు మిత్రమా. ఇంకా అధికారంగా ప్రకటన అనేది వచ్చిన తర్వాతనే ఈ యొక్క ఇన్స్టాల్మెంట్ అనేది అయితే మనకి యొక్క డబ్బులకు సంబంధించి కూడా అఫీషియల్ అప్డేట్ అనేది ఏమైంది అన్నారంటే, అధికారిక ప్రకటనలో ఏమన్నారంటే మనకి ఈ నెల 18న చూసుకున్నట్టయితే బీహార్లోని ఈ యొక్క పర్యటన అయితే ఉండడం అయితే జరిగింది. సో ఈ యొక్క నేపథ్యంలో 2 రోజుల కంటే ముందే మనకి ఈ యొక్క డబ్బులు అనేవి అయితే 20th instalment అనేది రిలీజ్ చేస్తున్నట్లు మనకి ఈ యొక్క అన్ని రాష్ట్రాల ప్రజలకు వచ్చేసి అయితే ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకైతే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందన్నమాట. సో అందరూ కూడా వేచి ఉండండి. జై హింద్.